శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. మనకి ఈ విశేష దినము అంటే విశేషమైన రోజులు జరుగుతున్నాయి. చాలామందికి మాతృదోషం ఉంటుంది, పితృదోషం ఉంటుంది, మాతృశాపం, పితృశాపం, అదేవిధంగా వంశశాపం అన్నీ కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చాలామందికి సంతానం కలగకపోవడం, ఆలస్యం అవుతూ ఉండటం, వివాహంలో ఇబ్బందులు కలగడం, వివాహానికి సంబంధించి చూసుకుంటే దంపతులు సుఖంగా లేకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకంలో పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉంటే కనుక ఖచ్చితంగా మనకి కలుగుతుంది. దాని నివారణ కొరకు ఏం చేయాలి అని చెప్పి పురాణాలు కానీ శాస్త్రాన్ని కానీ మనం చూస్తే కనుక శాస్త్ర ప్రమాణంగా మనకి అన్నిట్లో కూడా విశేషమైన రోజులని కొన్ని ఉన్నాయన్నమాట. అంటే పితృ సంబంధించిన రోజు, పితృ సంబంధించిన పితృదేవత సంబంధించిన విశేషమైన రోజులు అని చెప్పి చెప్పుకోవచ్చు. అవి ఇప్పుడు భాద్రపద మాసంలో మనకి మొదలైంది, 18వ తారీఖు మొదలైందనమాట. ఇవి 15 రోజులు ఉంటాయి. వీటిని మహాలయ పక్షము అంటారు. మహాలయ పక్షము అనేది ఏంటిదంటే పితృదేవత కార్యము చేసుకోవడానికి 15 రోజులని అర్థం అన్నమాట. అంటే మహాలయం అనే సంస్కృతంలో చూసుకుంటే పితృ సంబంధమైన కార్యము. పితృ సంబంధమైనది ఎప్పుడు వస్తుంది? ఈ యొక్క భాద్రపద మాసంలో ఎప్పుడైతే పౌర్ణమి అయిపోయిన తదనంతరం రోజు మొదలై అమావాస్య రోజు వరకు ఉంటుంది. చాలామంది మహాలయ అమావాస్యను కూడా విశేషంగా చేస్తారనమాట. అయితే ఈ 15 రోజులు ఎవరు చేయాలి? కొంతమంది ఏంటంటే కొడుకు చనిపోయినప్పుడు ఏంటంటే అతనికి 15 సంవత్సరాల తర్వాత ఎవరైనా సరే కొంతమంది తమ తమ ప్రదేశాలు బట్టి పిండ ప్రదానాలు, తద్దినాలు ఇలా చేయడం జరుగుతుంటుంది. అయితే కొంతమంది 15 సంవత్సరాల లోపు కనుక చనిపోతే ఏవి చేయకూడదు అంటే తద్దినం అవి ఏం పెట్టకూడదు అంటూ ఉంటారు. కనుక వాళ్ళకి విశేషంగా వాళ్ళ పేరు చెప్పి ఈ 11 రోజుల్లో, ఈ 15 రోజుల్లో సద్వినియోగం చేసుకొని వాళ్ళ పేరు చెప్పుకొని ఏదైనా దానం చేయడం వల్ల, అంటే ఎప్పుడూ కూడా భగవాన్ భక్తి ప్రియ, భగవాన్ బ్రాహ్మణ ప్రియ, బ్రాహ్మణులకు ఎవరికైనా సరే భోజన నిమిత్తం దానం చేయడం, అదేవిధంగా వృద్ధాశ్రమంలో దానం చేయడం, అదేవిధంగా అనాథాశ్రమంలో దానం చేయడం, ఇవి చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఈ 15 రోజులు కనుక కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు ఉన్నప్పుడే పట్టించుకోరు, తర్వాత చనిపోయిన తర్వాత వాళ్ళ మీద కోపంతోనో లేదంటే వాళ్ళ మీద ఏదన్నా భేదాభిప్రాయాలు ఉండటం వల్ల వాళ్ళకు చేయాల్సిన క్రతువులు చేయకపోవడం వల్ల పితృదేవతా సంబంధమైన శాపం అనేది వాళ్ళకు కలుగుతుంది. అలా కలిగినప్పుడు ఏం జరుగుతుందంటే సంతానం కలగకపోవడం, సమస్యలు కలుగుతూ ఉండటం, అన్నిట్లో విశేషంగా బాధలు ఎక్కువగా ఉంటాయి. కనుక ఇవన్నీ నివృత్తి కొరకు నిత్యము అన్నదానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. అందులో ఈ 15 రోజులు ప్రత్యేకించి అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుందన్నమాట.
కొంతమంది ఏంటంటే సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టాలి. అయితే వారికి పురుడు వచ్చినా లేదంటే ఎవరైనా చనిపోయినప్పుడు సూతకం వచ్చినా అప్పుడు ఈ యొక్క కార్యం అనేది చేయడం మంచిది కాదు, అంటే తద్దినం పెట్టకూడదు. కనుక తద్దినం పెట్టాల్సిన సమయం ఈ 15 రోజుల్లో మనం అవకాశం చూసుకొని చేయొచ్చు అనమాట. ఒకవేళ కొంతమంది స్వామి మేము మర్చిపోయాం స్వామి, పంచమి తిథి రోజు చనిపోయారు, మేమేమో మర్చిపోయాము తద్దినం పెట్టడం అంటుంటారు. వాళ్ళు కూడా ఈ యొక్క 15 రోజుల్లో సద్వినియోగం చేసుకోవచ్చు. అయితే స్వామి మాకు మా యొక్క స్తోమత తగ్గట్టు చేసుకోవచ్చు అంటే ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. కొంతమంది అత్యుత్తమంగా అన్ని దానాలు చేస్తారు. కొంతమంది ధన సంపాదన లేని వాళ్ళు, అంటే ధనం చాలా ఇబ్బంది పడుతున్న వారు కూడా అన్నదాన నిమిత్తంగా కొద్దిగా ఇంట్లోనే అన్నం వండుకొని కొద్దిగా పప్పు పెరుగు అలా తీసుకెళ్ళి దానం, ఎవరన్నా బయట అడుక్కునే వాళ్ళు కనపడితే భిక్షాటన చేసే వాళ్ళకి దానం చేయండి, విశేషమైన ఫలితం వస్తుంది. ఇది ప్రత్యేకించి మనకి 15 రోజులు పితృదేవత అనుగ్రహం పొందటానికే మనకి యమధర్మరాజు దగ్గర ఉన్న పితృదేవతలందరూ కూడా మనల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తారు. వాళ్ళు పితృలోకానికి, బ్రహ్మలోకానికి, అందుకే శాస్త్రం చెప్తుందనమాట, ఒక కన్యాదానం చేస్తే శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. ఒక కన్యాదానకి ఎంతైతే ఫలితం ఉంటుందో అలానే పితృ సంబంధమైన వర్గానికి పితృదేవత సంబంధించిన మొత్తము కూడా. అందుకే చాలామంది ఒక భ్రమలో ఉంటారు, అంటే తండ్రి అయితేనే పితృదేవతలా అంటారు. కాదండి, తండ్రే కాదు, మాతృ చనిపోయిన మాతృని కూడా పితృదేవతతో సంబంధమైన సమానంగా చూస్తారు. అంటే ఏంటిదంటే పితృలోకం అనేది ఒకటి ఉంటుంది. ఆ లోకంలో వీళ్ళందరూ కూడా నా గురించి వీళ్ళు ఏం చేశారు అని ఆర్తితో ఎదురు చూస్తూ ఉంటారనమాట. వాళ్ళందరూ కూడా శాశ్వతంగా రుద్రలోకానికి వెళ్ళి వాళ్ళ అనుగ్రహంతో ఆ రుద్రలోకంలో ఉన్న రుద్రుని ఈశ్వరుని ఆరాధిస్తే మనకి సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనం ఇత్యాదులన్నీ కూడా మనకు కలుగుతాయి. కనుక పెద్దలు ఏదైతే మార్గంలో తెలియజేశారో దీన్ని సద్వినియోగం చేసుకోండి, దీన్ని ఒక మంచి మార్గంలో నడవండి, పితృదేవత అనుగ్రహం పొందండి. పితృదేవత అనేది శుభ కార్యక్రమమే కానీ అశుభ కార్యక్రమం కాదు. కనుక ఎవరైనా సరే దాన ధర్మం చేయండి, అన్నిట్లో కూడా శుభం కలుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీ దత్తాయ నమః, జై శ్రీ దత్తాత్రేయాయ నమః.